Hello everyone, welcome to my channel. ఈరోజు పద వినోదం ఎలా రాయాలి, తెలుగుని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఇక్కడ అడ్డం ఉంది చూడండి, నిలువు ఉంది చూడండి. వీటికి ఆధారాలు అంటే ఈ ఆధారాలను బేస్ చేసుకొని మనం అడ్డం నిలువు అని గళ్ళను నింపాలన్నమాట. అడ్డంగా ఉంటే అడ్డంగా అక్షరాలని, నిలువుగా ఉంటే నిలువుగా అక్షరాలని రాయాలి. సో దీన్ని బేస్ చేసుకొని మనం తెలుగుని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, పర్యాయ పదాలు, నానార్థాలు నేర్చుకోవచ్చు. ఇప్పుడు మొదటిదిగా ఏముంది ఇక్కడ? తిరగమూత పోపు అని ఉంది. మనం వెంటనే రాయకూడదు, ఇక్కడ నిలువు కూడా చూసుకొని రాయాలి. నోటీసు, నోటీసు అంటే తాకీదు అని అర్థం. తిరగమూత పోపు అంటే తాలింపు అని అర్థం. కానీ ఇక్కడ తా తా చూసారా, నోటీసులో తాకీదు, తిరగమాతలో తాలింపు. అక్కడ తా రెండు అంటే ఇక్కడ రాసేటప్పుడు ఒకటో అక్షరం తానే అయి ఉండాలి ఖచ్చితంగా. ఆ రెండు తాలింపు మనం వేరేది కూడా రాసేయచ్చు, కానీ రాస్తే నిలువు అనేది మనకు తప్పు అయిపోతుంది. సో ఒకటి అడ్డం తాలింపు, ఒకటి నిలువు తాకీదు. ఓకేనా, తాకీదు. తర్వాత ఇప్పుడు మనం రెండోది చూసుకుందాం. ఇక్కడ పూ అనే అక్షరం ఆల్రెడీ వచ్చేసింది. అడ్డము, అడ్డం ఏం లేదు. సో ఒకటి అక్షరం ఒకటి మనం రాసేసాం కూడా టిక్ పెట్టాను. రెండోది చూసుకుందాం. రెండు పూ అని ఉంది కదా, నివాసం కోల్పోయిన వారికి తిరిగి ఆశ్రయం కల్పించడం అంటే పూతో పునరావాసం అని వస్తుంది. సో పునరావాసం 5 అక్షరాలు ఉంది. ఇక్కడ కూడా మనకు రావాల్సింది 5 అక్షరాలే, కానీ మనం 7 ఇక్కడ కింద పూ 7 ఉంది కదా, 7 కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఆలోచించుకొని మనం పెట్టాలి. వెంటనే పెట్టేస్తే మిగిలిన అక్షరాలు తప్పు అయిపోతాయి అన్నమాట. సో 7 అడ్డంలో ఏముంది, శ్యామవర్ణం అంటే నలుపు రంగు. సో పునరావాసం మనం రాయడానికి హోప్స్ ఛాన్స్ ఉంది. సో రాసుకోవచ్చు. 9 అడ్డం కూడా చూస్తే వ్యర్థంగా ఖర్చు చేయడం అంటే దుబారా. పునరా రా అంటే 3 అక్షరాలు మనకు వచ్చేసాయి కాబట్టి మనం ఆలోచన చేసింది కరెక్టే అవుతుంది. సో పునరావాసం ఎందుకు ఫస్టే రాయలేదు అని అంటే, ఒకవేళ మనం తప్పు రాసేసామంటే తప్పు అయిపోతుంది, మొత్తం తప్పు అయిపోతుంది, నెక్స్ట్ అక్షరం రాయడానికి వీలుండదు. సో పునరావాసం కరెక్ట్. ఇప్పుడు 9 ముందు 7 రాద్దాం. 7 నాతో రావాలి. ఇంతకుముందు ఏమనుకున్నాం, శ్యామవర్ణం, దాని నలుపు కరెక్టే. దీన్ని రాసే ముందు మనం 3 అడ్డం కూడా చూసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ వచ్చే మూడో అక్షరం ఈ దీన్ని బేస్ చేసుకొని ఉంటుంది, ఇంకొక వర్డ్ని బేస్ చేసుకొని ఉంటుంది. సార్ ఫస్ట్ 9 రాసేద్దాం. వ్యర్థంగా ఖర్చు చేసేవాడిని దుబారా వ్యక్తి అంటారు కదా, సో దుబారా రాసేసాను. నెక్స్ట్ 10 నిలువు చూసుకుందాం. 10 నిలువు ఏముంది, దానికంటే ముందు ఇక్కడ 16 ఉంది కదా, 16. సో 16 అడ్డము ఛాలెంజ్ అంటే సవాలు, 16 అడ్డం సవాలు రాసేసాం. సో ఇప్పుడు 3 చూసుకుందాం. 3 ఏముంది, పార్వతి అని ఉంది, 6 అక్షరాలు రావాలి. సో ఈ ముందు 7 రాద్దాం. 7 శ్యామవర్ణం అంటే నలుపు అనుకున్నాం కదా, సో నలుపు రాసేస్తాం. ఇక్కడ 3 నిలువు ఏముందంటే అడ్డం 3తో ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటి, అంటే అడ్డం 3తో వచ్చే అక్షరాలతోనే ఈ నిలువు అనే దాన్ని కూడా ఆధారపడి ఉంటుంది అనమాట. తర్వాత 4, 5 నిలువులు చూసుకోవాలన్నమాట. దీనికి రాసే ముందు మూడో దాన్ని మూడు అడ్డం రాసే ముందు 4, 5 నిలువులు చూసుకోవాలి. 4 ఏమనుంది? యుద్ధం, 5 దూరం అని ఉంది. సో దాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి అయిపోయింది, మనం రాసేసాము. రెండోది నివాసం కోల్పోయిన వారికి తిరిగి ఆశ్రయం కూడా ఇది రాసేసాం, పునరావాసం రాసేసాం రెండోది. తర్వాత ఇప్పుడు మూడోది వచ్చేసి ఏంది? పార్వతి అంటే త్రిపుర సుందరి, బాల త్రిపుర సుందరి అని అంటారు కదా. సో మనకి ఎన్ని అక్షరాలు రావాలి? 6 అక్షరాలు రావాలి. త్రిపుర సుందరి అని వస్తుంది. ఇప్పుడు 5 నిలువు మనం చూసుకుంటే, సో 5 నిలువు దూరం అంటే దవ్వు అని వస్తుంది. 4 యుద్ధం అంటే రణం అని వస్తుంది. ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు ముందే మనం కరెక్ట్గానే రాసాం. సో ఈశాన్య రాష్ట్రాల్లో ముందు వచ్చేదాంతో 3లో అడ్డం 3లో సగం అని అంటే త్రిపుర అని వస్తుంది. తర్వాత 11 అడ్డం, 11 అడ్డం అంటే చివర లేని వెండి, వెండి అంటే రజతం కదా. సో తమ్ అనే అక్షరం ఎత్తేయాలి, రజ అని వస్తుంది. ఇప్పుడు 12 నిలువు చూసుకోవాలి. 12 నిలువు ఏమనుంది అంటే లోకం అని ఉంది. సో లోకం అంటే జగం. ఇప్పుడు 17 అడ్డం చూసుకోవాలి. 17 అడ్డం ఏముంది? అరగదీసే కొద్దీ సువాసన వెదజల్లేది అంటే గంధపు చెక్క, అంటే గంధపు ముక్క అని ఏదైనా రావచ్చు. సో మనం వెంటనే రాసేయకూడదు, మనకు తెలుసు అని చెప్పి చుట్టుపక్కల చూసుకొని రాయాలి. ఇప్పుడు 18 నిలువేముంది అని అంటే ఎన్నికల్లో డిపాజిట్ అంటే ధరావతు, ధరావతు అంటారు. అంటే ఎన్నికల్లో ముందుగా కొంచెం అమౌంట్ అనేది కట్టాలన్నమాట, దాన్ని ధరావతు అంటారు. నెక్స్ట్ 13 నిలువు, 13 నిలువు ఏముంది అని అంటే దుర్వాసన, గంధపు అంటే కంపు, గంధపు బిల్లా ఉండొచ్చు, గంధపు చెక్క అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. సో మనం వృక్షం అంటే చెట్టు, సో గంధపు చెక్కే అని వస్తుంది. చెట్టు, వృక్షం అంటే చెట్టు, తరువు, ఇలా చాలా వస్తాయి. మనం అక్షరాలను పట్టుకొని అక్కడ ఉండే అక్షరం బట్టి పదాలను బట్టి రాసుకోవాలి. గంధపు చెక్క, చెక్క రాసాం కదా. ఇప్పుడు కా అని రెండు అక్షరాలు, రెండు అక్షరం ఉంటుంది. 14 నిలువు ఏముంటుంది? ఆకు సున్నంతో ఇది సున్నం, ఆకు సున్నం వక్క అంటారు కదా, సో వక్క అని వస్తుంది. 14 అడ్డం ఏముంది అంటే పంది అని ఉంది. పందిని మనం ఇంకేమంటాం? సూకరం, వరాహం అంటాం. సో 14కి వరాహం అని వస్తుంది. ఇప్పుడు 8 రా వచ్చింది కదా, సో గ్రామమా అంటే ఊరా అని రాయాలి. హమ్ అని వచ్చింది కదా. 15 నిలువు చూసుకోవాలి. హమ్ ఆర్భాటం అంటే హంగామా, హంగామా. సో 3 అక్షరాలు గామ. 22 అడ్డం చూసుకుందాం. దశరథ తనయ. దశరథ తనయ అంటే ఎవరు? రాముడు కదా. సో దశరథ తనయ అంటే రామ క్వశ్చన్ అడుగుతున్నారు కదా, సో రామ అని రాయాలి. 22 నిలువు కూడా చూసుకోవాలి. ముఖ్య పట్టణం అంటే రాజధాని కదా. సో 27 అడ్డం చూసుకుందాం. 27 అడ్డం ఏముంది? సంధ్యా వికృతి సంజ అని వస్తుంది. సంధ్యా వికృతి సంజ. సో రాజధాని, రాజధాని. తర్వాత 30 అడ్డం ఏముంది? 30 అడ్డము అని అంటే 30 అడ్డము, 33 అడ్డం కూడా చూసుకోవాలి. 33 అడ్డం వచ్చి ఆలకించి అని ఉంది. ఆలకించి అంటే విని అని అర్థం. తర్వాత 30 అడ్డం ఏముంది అని అంటే భూమి. భూమి అంటే ధాత్రి, ధాత్రి. సో ఇంకా మనం 33 నిలువు చూసుకుందాం. అంటే వీణ. వీణ అంటే విపంచి అని అర్థం వస్తుంది. సో విపంచి, విపంచి. తర్వాత 37 అడ్డం. 37 అడ్డం ఏముందంటే ఆగ్రహం. పం వచ్చేసింది కాబట్టి కోపం. ఆ అక్షరాలను కూడా చూసుకోవాలి మనం. 2 అక్షరాలను బ్రాకెట్లో ఇచ్చారు కదా అది. 41 అడ్డం పల్లవం. పల్లవం అంటే చిగురు, చిగురు, చిగురు. యా. 42 నిలువు. ఆమ్లెట్ వేయాలంటే ఇది కావాలి. ఏం కావాలి? గుడ్డు. గు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి డు రాస్తే సరిపోతుంది. సో 38 నిలువు. జలం. జలం అంటే మనకందరికి తెలుసు నీరు. చూసారా, మీకు కూడా తెలుసు పద వినోదం రాసేది. ఇక్కడ వరకు అయిపోయింది. ఇంకా తు 26, 29. 29 అడ్డం ఏముంది అంటే ఈ మొక్క దగ్గర భక్తితో దీపం వెలిగిస్తారు. తులసి చెట్టు కదా, తులసి మొక్క దగ్గర అందరం దండం పెడతారు కదా, సో తులసి. నెక్స్ట్ 26, 26 చూసుకుందాం. 26 నిలువు ఏముంది? స్త్రీ. స్త్రీ అంటే చాలా వస్తాయి, కానీ అడ్డంకి కూడా చూసుకోవాలి. 25 అడ్డం ఏమొస్తుంది అని. 25 అడ్డము, 26 నిలువు. 25 అడ్డం ఏముంది అని అంటే జాలరులు ఉపాధి కోసం వెళ్ళారంటే ఇది అవసరం. జాలరులు ఏం ఎత్తుకెళ్తారు? వల ఎత్తుకెళ్తారు కదా, సో అది చేపల వల అని వస్తుంది. సో లా వచ్చింది కాబట్టి లలన. లలన అంటే స్త్రీ. సో ఇప్పుడు మనం 25 నిలువు చూసుకుంటున్నాం. 25 నిలువు వచ్చేసి సరుకులు లేకపోతే సమాచారం వేరొకరికి చేర్చవేయడం. ఓకే, చేపల వల ఇది వచ్చేసింది. నెక్స్ట్ చేరవేయు, చేరవేత అని ఏవైనా రావచ్చు. సో చేరవేయ వరకు కరెక్ట్ అని చెప్పి చేరవే రాసేసాను. తర్వాత 8 నిలువు, 21, 28 అడ్డము, 21 నిలువు చూసుకోవాలి. 21 నిలువు ఏముంది అని అంటే ప్రతిజ్ఞ అని ఉంది. ప్రతిజ్ఞ అంటే శపథం, శపథం, శపథం. 28 అడ్డం ఏముంది అని అంటే కోరిక. కోరిక అంటే మనోరథం, మనోరథం. ఓకే, సో ఇక్కడ ఏమొస్తుందో చూసుకోవాలి. 34 అడ్డం మృదు స్వభావి, మెతక అని వస్తుంది కదా. సో చేరవేత. ఇప్పుడు చూసారా కరెక్ట్ వచ్చింది. నేను చేరవేయు అని ముందు రాసేసి ఉంటే తప్పు అయిపోయేది, మొత్తం రాలేదు కాబట్టి అయిపోయింది. మెతక, నెమ్మదస్తుల్ని మెతక అంటారు కదా, వీడు భలే మెతక, ఈ అమ్మాయి భలే మెతక అంటారు కదా. సో అది మెతక. తర్వాత 25 నిలువు కాతో కసువు అంటారు కదా, కసువు కసువు తీసుకొచ్చాము పశువుల కోసం అని అంటారు కదా. సో అది కసవు. 35. నెక్స్ట్ 40 అడ్డం బార్డర్. బార్డర్ అంటే సరిహద్దు. మనకుంటాయి కదా ఇండియాకి చుట్టుపక్కల సరిహద్దు, ఎల్లలు అంటారు కదా. ఎల్ల రెండు అక్షరాలు అంటే ఎల్ల అని రాసుంటాం, 4 వచ్చింది కాబట్టి సరిహద్దు. ఇప్పుడు 36 నిలువు ఏముందంటే ఓర్పు. ఓర్పు హా వచ్చింది, ఏమొస్తుంది చెప్పండి? సహనం. ఇది మీకు కూడా తెలుసు, సహనం. హా వచ్చింది కాబట్టి సహనం. ఓకేనా? ఇప్పుడు మనకిచ్చిన క్లూ ప్రకారం రాసేసాం. నెక్స్ట్ 34 నిలువు ప్రశంస. మే ఆల్రెడీ వచ్చింది. మే అంటే మెప్పు. ఓకేనా? మెప్పు, ప్రశంస అంటే మెప్పు. 39 అడ్డం, రెండో అక్షరం పూ రావాలి. ఫస్ట్ అక్షరం ఏంటి అని అంటే 39 ప్రమాదం అంటే ముప్పు. ముప్పు పొంచి ఉంది అని అంటారు కదా, ముప్పు అంటే ప్రమాదం. తర్వాత 39 నిలువు ఏముంది? వృద్ధాప్యం అంటే ముదిమి అని వస్తుంది. 43 అడ్డం కూడా చూసుకుందాం, ఒకవేళ మా ముసలితనం అని ముసలి అట్లా కూడా రావచ్చు కదా. సో మనసు అని ఉంది. 43 అడ్డము మది అని వస్తుంది. మది ముదిమి, ఓకే కరెక్ట్ అయిపోతుంది మంది మోదిమి. 46 అడ్డం, 46 అడ్డం ఏముంది? స్నేహితుడు అంటే మిత్రుడు. కానీ 44 ఏమిచ్చారో చూద్దాం. రాజు. ఓకే, 44 అడ్డం ఏమిచ్చారబ్బా? 44 నౌకలాగే చోటు ఏమవుతుంది? రేవు. అక్కడ రేడు, ఇక్కడ మిత్రుడు. యా కరెక్ట్ రాసేయచ్చు. మిత్రుడు, రేవు, రేడు. రేడు అంటే రాజు అని అర్థం అండి. ఓకేనా? నెక్స్ట్ మొత్తానికి అయిపోయినట్టే ఉంది, ఇంకా కొంచెం మిగిలిన్నాయి, అయిపోద్ది. ఫస్ట్ ఏం చేసుకుందాం? 24 నిలువు 4 లాంటిదే. నిలువు 4 ఏముంది? యుద్ధం. యుద్ధం అంటే మనం ఏం రాసుకున్నాం ఇక్కడ? రణం రాసాం. సో రణం అంటే సమరం, సమరం, సమరం అని వస్తుంది.
ఓకే, 23 అడ్డం సత్తువ ఓకే, పస, పస అని వస్తుంది, సమరం అని వస్తుంది. స అయ్యో స మ రం. ఓకే, ఇక్కడ చావ అంటే నీలో ఉన్న ఇది, దాన్ని పస అంటారు. పసలేదు అని అంటారు కదా, సో పస. 20 వచ్చేసి 20 నిలువు ఏముంది అని అంటే ఉగాది పచ్చడిలో ఈ పువ్వు వాడాల్సిందంటే వేప పువ్వు వేస్తాం కదా, సో అది వేప. సరిపోయిందా? ఓకే, 31 అడ్డం చూద్దాం. 31 అడ్డం ఏముందంటే ఇలాగే ఉంటాం, మారం, మేము మారం అంటారు కదా, సో మారం అని వస్తుంది. 31 నిలువు వచ్చేసి ఒక మాసం, మాతో మాఘమాసం. ఓకే, మనకు 12 నెలలు ఉన్నాయి తెలుసు కదా, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గుణం. సో ఇక్కడ ఒక మాసం వచ్చి మాఘమాసం, మాఘం. ఓకే, తర్వాత అంతా అయిపోయింది, కొన్ని మిగులున్నాయి. ఇంకా 45, 48, 47, 49, 6 ఇవి మిగిలి ఉన్నాయి. సో 45 నిలువు చూద్దామా ఫస్ట్. 45 పురాణ కాలం నాటి ఒక ఆయుధం, చాలా ఉంటాయి, కత్తి, గద ఇలాంటివి ఉంటాయి. 48 అడ్డం ఏముంది, 12వ తిథి. మనకు తిథులు ఉన్నాయి తెలుసు కదా. సో 12వ తిథి ద్వాదశి తెలుసు కదా, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి అంటే ద్వా అంటే 2, దశి అంటే 10, 12. ఓకేనా. పురాణ కాలం గద. ఓకే, సరిపోయింది. నెక్స్ట్ ఇంకా 6 చూసుకుందాం. 6 నిలువు 4తో హేతువు, నిలువు 4 రణం. ఓకే, కారణం, హేతువు అంటే కారణం, రణం ఇక్కడ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి కా రాస్తాం. నెక్స్ట్ 49, 49 అడ్డం 6తో ఒక పానీయం, కాఫీ, పానీయం అంటే తాగేది కదా, సో కాఫీ. తర్వాత 47, 47 ఏముంది, నిలువు 4తో పాదం, రణం వచ్చేసింది. ఓ చరణం, చ రణం ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి చ రాస్తే సరిపోతుంది. మొత్తం రాసేసానా? అయ్యో మిడిల్లో ఒకటి మిగిలిపోయింది. ఓకే, ఏముంది అది, 32 నిలువు 4తో మృత్యువు, మృత్యువు అంటే మరణం, ఇది అందరికీ తెలుసు. సో రణం ఆల్రెడీ చేసాం కాబట్టి మా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. ఇదండి. ఇలా వారం వారం చేస్తూ ఉంటే మన తెలుగు అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. నేను 6th class నుంచి మా డాడీ నా దగ్గర చేయించేవాడు. నాకేమన్నా తెలియకపోతే నేను మా డాడీని అడుగుతాను, చాలా బాగా చెప్తారు. నాకు తెలియకపోతే అడుగుతాను, మామూలుగా నేనే రాసేస్తాను. Thank you. మీరు నేర్చుకు.